ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గత మూడు సంవత్సరాలు నడిస్తే మీ అందరి సహకారం, నేను ఆరోగ్యం బాగలేక కలుసుకోలేకపోయాను. గత మూడు నెలలుగా ఆరోగ్య పరిస్థితి బాగలేక నిన్న మొన్నటి నుంచి ఆరోగ్యం బాగుంది అనుకుని స్టార్ట్ చేశాము. మిమ్మల్ని అందరూ కలుసుకొని మీకు ధన్యవాదాలు చెప్పి మీరు నాకు సహకరించిన దానికి మీకు ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సహకరించండి. కావలిని అభివృద్ధిలో నడపాలి. నేను నా కోసం ఎవరైతే ఆ రోజు కష్టపడి ఉన్నారో వాళ్ళకందరికీ అండగా ఉంటానని మీ ద్వారా తెలియపరచడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. మా బ్లడ్డే తెలుగుదేశం, చంద్రబాబు నాయుడే మా దైవం, లోకేష్ బాబు మా దైవం. చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు మాట గీటు దాటే ప్రసక్తే లేదు. వాళ్ళు ఏది ఆదేశిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు కూడా రెండున్నర సంవత్సరం నాడు కావలిలో పది మంది లేకుండా తెలుగుదేశం పార్టీ దీనాస్థితిలో ఉండింది. నేనున్నాను, నేనున్నా, మీరు భయపడొద్దని వచ్చా. వచ్చినప్పుడు మీరు అందరూ సహకరించారు. ఆర్డీఓ ఆఫీసుకు పోయాం, కింద కూర్చున్నాం, రైతులు ధాన్యం డబ్బులు రాకుంటే మున్సిపల్ ఆఫీసులో ఒక ముస్లిం ఇల్లు కూడా కూలగొడితే పోయి కూర్చున్నాం. కార్మికులు, పరిశుభ్ర కార్మికులు ధర్నా పోయి కూర్చున్నాం, సహాయం చేశా. దుగ్గిరాల కరుణాకర్ వాళ్ళ అరాజకాలకి ఆత్మహత్య చేసుకుంటే ఆదుకున్నాను. రైతు పాదయాత్రకు ఆదుకున్నాను. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ఏందో చూపించాను, చేశాను. ఇదేం కర్మ అంటే ఏందో చూపించాము, యువగళం అంటే ఏందో చూపించా. పార్టీ ఇచ్చిన ప్రతి ఆదేశాలు చూచా తప్పకుండా చేశా. దానికి అంతటికి కారకులు మీరే, మీ సహకారమే. ప్రతి దానికి మీరు సహకరించారు. మిమ్మల్ని నేను ఇన్ని రోజులు రాకుండా పోలేకపోయి రాని దానికి నాకే బాధగా ఉంది. ఈరోజు మిమ్మల్ని కలుసుకొని మీతో నా ఆనందాన్ని పంచుకోవాలని వచ్చాను. ఈ కావాలని నేను మర్చిపోను. నేను తుమ్మలపేట రోడ్లో బురదలో కూర్చున్నా, ఆర్టీఓ ఆఫీసులో వంట వారు పెట్టినా, హౌసింగ్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎంఆర్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎక్కడ ఏమి చేసినా సహకరించారు. నేను చేసిన కార్యక్రమాలన్నీ ప్రజల కోసమే, నా సొంతం కోసం కాదు. నేను కావాల తెలుగుదేశం ఉంది, భయపడొద్దు, ఈ వైసీపీ రౌడీలకి భయపడొద్దు అని ఎదురు ఎదురు తిరుక్కున్నాను. దేనికైనా సిద్ధపడ్డాను. నా మీద పదహారు కేసులు పెట్టారు. ఈరోజు పదహారు కేసులు, నాకు గతంలో ఒక్క కేసు లేదు.
మేము తగులకి వివాదాలు పోయేవాళ్ళం కాదు, మేము సామరస్యంగా పది మందికి అన్నం పెట్టేవాళ్ళమే. కావలిలో నేను వచ్చిన నాటి నుంచి ఎంతమంది వచ్చినా ఆకలంటే అన్నం పెట్టా. తెలుగుదేశం పార్టీ ఒక ఇల్లు తీసుకున్నాను, ఒక ఆఫీస్ తీసుకున్నాను. ఎవరు వచ్చినా ఇంటికి భోజనం పెట్టాలనే నిర్ణయంతో అన్నా క్యాంటీన్ లాగా నడిపాము. మాకు మాది నాది కాదు, ప్రతి కార్యకర్త తెలుగుదేశం నాయకుడిది నాది ఒక ఇల్లు ఉంది, ఒక ఆఫీస్ ఉందని అనిపించాం. కష్టపడి పనిచేశాం. ఏ రోజు స్వార్థం పడల. చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పనిచేశా. నాకు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నేను కలిసిన రోజునే నువ్వు ఈ విధంగా చెయ్యి, ఈ విధంగా చెయ్యి, ఎవడికి బాగలేదని ఆదుకో, నేనున్నానని చెప్పు, ఎందుకు రాదో చూస్తా ఉన్నారు. ఏ కార్యకర్తకు బాగలేదని హాస్పిటల్కి పోయి డబ్బులు సహాయం చేశా. ఏ పేదోడు చని చనిపోయినా సహాయం చేశా. ఏ దేవాలయమైనా సహాయం చేశా. దేనికైనా ఎవరికి ఏమైనా ఇబ్బంది అన్నా పా రెడీ వస్తాను పా అన్నా. నా వంతు నేను తెలుగుదేశం పార్టీకి కష్టపడి పని చేశా. ఈ రోజుకి కష్టపడి పని చేస్తాను. తెలుగుదేశం పార్టీ అంటే మాల పార్టీ, మాల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అంటే మాల పార్టీ. మమ్మల్ని ఎవరు ఇదే లోకేష్ బాబు అంటే మాల పార్టీ. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు తరగతికి మా ఇంటికి లోకేష్ బాబు వచ్చారు. అదేవిధంగా నెల్లూరు నా ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, లోకేష్ వచ్చారు. మా కుటుంబం చంద్రబాబు నాయుడు మా దేవుడు, మా దైవం. అయ్యో ఆ రోజు కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు యాభై రెండు రోజులు లోపల పెడితే సరిగా అన్నం తినలే నేను. ఈరోజు కష్టపడ్డ కార్యకర్తలు కనిపించట్లా, నా బాధ అదే. ఆ రోజు పార్టీ కోసం ఎవరైతే ఖర్చు కష్టపడ్డారో ఈరోజు కనిపించట్లేదు. దీన్ని గుర్తించాలి మా మా బాబు గారు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు. నేను అడిగేది అదే, పోతున్నా. మీరు నిజంగా వేయండి, కమిటీ వేయండి, చూడండి, ఎంక్వైరీ చేయించండి ఏం జరుగుతుందని.